హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. విఘ్నేశ్వరునకు, ఆదిపరాశక్తికి, త్రిమూర్తులకు, పంచభూతములకు, సప్తఋషులకు, అష్టదిక్పాలకులకు, నవగ్రహములకు, విద్య నేర్పినటువంటి బ్రాహ్మణోత్తములకు శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుతం గురుదశ అనేటటువంటిది విశేష ఫలితాలు దేవకేరళీయం అనేటువంటి గ్రంథంలో ఏమైతే చెప్పారో అవి ఇప్పుడు చెప్తున్నాను అనమాట. మూల త్రికోణమున్నటువంటి గురుదశ నాలుగో దశగా వచ్చిన, అంటే నాలుగో దశగా వచ్చినంటే మొదట మొదట జన్మ జన్మించినప్పుడు వచ్చినటువంటి దశ జన్మతార అంటాం, తర్వాత సంపత్తార అంటాం, మూడో దశగా వచ్చేటైతే విపత్తారాధిపతి దశ అంటాం, నాలుగో దశగా వచ్చేటట్టయితే అది క్షేమతారాధిపతి దశ అంటాం అనమాట. కనుక ఇది ఎక్కువగా క్షేమతారాధిపతి గురుదశ గురించే ఫలితాలు అనమాట. కనుక మూల త్రికోణం ఉన్నటువంటి గురుదశ నాలుగో దశగా వచ్చేటట్టయితే ఆ గురువునకు తొమ్మిదంట శుక్రుడు ఉన్న ఎడల ఆ శుక్రభుక్తి కాలం రాజయోగం సంభవించును. గురువు ఆరు ఎనిమిదిలో ఆరు ఎనిమిదో ఇంట్లో ఉండి పాపగ్రహములతో కలిసి ఉన్నను, శుక్రుడు రాహుతో కలిసి చంద్రునికి అష్టమందునను రాజయోగం ప్రదానం చేయును. గురుదశ మధ్యకాలమందు అష్టమాధి భుక్తిలో ధనము, భూమి, గృహం వీటికి నష్టము, మనక్లేశం కూడా సంభవించును. క్షేమత్తారాధిపతి గురుదశలో స్వభుక్తి కాలం సర్వ సంపదలు లభించును. గురుదశ జరుగునప్పుడు గోచారరీత్యా మేషంలో శని సంచరించేటట్టయితే రాజవిరోధం, యంత్రములతో ఉన్నటువంటి వృత్తి ఏర్పడను, బంధు కలహం, ధననాశం, మనోవ్యాకులత, ఇష్టజనులకు భార్యాపుత్రాదులకు బాధ, లేకపోయేటైతే పుత్రులు భార్య తన నుండి వేరుపడి దూరంగా వెళ్ళటం అనేది జరుగును. పై ఉదహరించినటువంటి శని గోచార సంచారంలో మేషరాశి చివరి కక్షలో సౌఖ్యం ప్రదానం చేయును. అదే సమయంలో గోచార గురువు మిథున సంచారంలో ఉన్నట్టయితే రాజతుల్యమైనటువంటి సుఖము, కీర్తి, ప్రతాపం కూడా కలుగును. గురుదశ జరుగునప్పుడు శని గోచారరీత్యా, అంటే గురుదశ అంటే క్షేమతారాధిపతి గురుదశ, ఇది మర్చిపోవద్దు. గురుదశ జరుగునప్పుడు శని గోచార రీత్యా వృషభంలో సం సంచరించేటట్టయితే దుర్భిక్షం, భూమి నష్టం, కుటుంబంలో లేక రాజ్యమందు కష్ట నష్టములు, కొద్దిగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేటువంటిది చూస్తారు. ఈ శని గోచారరీత్యా వృషభ రాశిలో చివరి భాగంలో సంచరించేటప్పుడు, అంటే మూడు భాగాలు చేస్తాము అందులో, అంటే అక్కడ ఉండేటువంటి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అనమాట. అందులో పది పది నెలలు అనమాట. అందులో చివరి పది నెలల్లో కొద్దిగా ఎక్కువగా సుఖం కలుగుద్ది అనమాట. నాలుగో దశగా గురుదశలో దశమాధిపతి భుక్తి జరుగునప్పుడు వృషభ గోచారంలో గోచారంలో వృషభ రాశి సంచరించే కాలం మహత్తరమైనటువంటి సుఖం, సౌఖ్యం, గ్రామ నగరాలకు కొద్దిగా కష్టం, సేవా నాయకత్వం, రాజు నుండి బహుమతి, నూతన నూతన ధనికుల యొక్క సం దర్శనము, అనేటువంటి సంభవిస్తాయి. గురుదశలో దశమాధిపతి భుక్తిగా శని ఉన్న ఎడల ఆ కాలమందు బంధువులకు సౌఖ్యము, శుభకార్యములు చేయుట, పదవీ లాభం, కీర్తి, ఉన్నత స్థానమందుండుట, వ్యాపారముల నుండి అధిక ధనలాభము, కీర్తి, అన్యస్త్రీ రతి కలుగును. గురువు ఆరవ ఆరు ఎనిమిది అంటే ఉండి పాపగ్రహముల యోగ దృష్టిలు ఉన్న ఎడల ఆ గురుదశలో శనిభుక్తిలో మాత్రమైనటువంటి భయము, వాత రోగాది పీడ పీడ, శత్రు భయము, అన్యప్రభు విరోధము, బంధువులతో కలహము, ఆత్మ ఆత్మస్నేహితులతో నాశము, అపాయములు మొదలగు అనేక అశుభములు ఇచ్చును. నాది సింహలగ్నము, గురువు అష్టమంలో ఉన్నాడు, శని చూస్తున్నాడు. గురువులో శనిలో ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలన్నీ నాకు జరిగినాయి అనమాట. అదే శనిభుక్తిలో ధన నష్టము, శుభ అశుభ సమ్మిశ్ర ఫలాలు కూడా ఇచ్చును. గురుదశలో అంటే చతుర్థాధిపతి దశ, అది మర్చిపోవద్దు. గురుదశలో నవమాధిపతి భుక్తి జరుగునప్పుడు గోచార శని మిథునమందు మిథునమందు సంచరించేటట్టయితే సుఫలంలో ఎక్కువగా ఇస్తారు. ఈ కాలమందు శుభకార్యములు చేయుట, బంధువర్గాలకు సౌఖ్యము, భార్యాపుత్రాది సౌఖ్యము, దివ్య స్త్రీ భోగరతి, ఐశ్వర్య వర్ధనము. ఆ గోచార శని కాలమందు కుటుంబ సౌఖ్యము, ధనధాన్య లాభం, దానశీలం, మంత్రజపాది సిద్ధి, పుణ్యక్షేత్ర దర్శనము, సంచారము మొదలగు యంత్రములు కొనుట, ధనలాభం, యంత్రముల వలన ధనలాభం కూడా సంభవించును. క్షేమత్తరా క్షేమత్తరాధిపతి గురుదశలో ఆరు ఎనిమిది వెంట ఉన్నటువంటి పాపగ్రహముల యొక్క యోగ దృష్టి కలిగినడలా ఆ బుధభుక్తిలో బంధుజనులకు స్నేహితులకు కష్టము, ఇతర ప్రభువుల నుండి విరోధము, సొంత ఇంటిలో కలహము, ఇష్ట స్నేహితులకు నాశము, నానా ప్రకార ధననష్టము కలుగును. ఈ బుధునికి రాజ్యాధిపతి దృష్టి కానీ యుతి కానీ ఉన్న రాజయోగం ప్రదానం చేయను, మనస్సుకు ధైర్యము ఉత్సాహం కూడా ఇచ్చును. గురుదశలో అంటే చతుర్థాధిపతి గురుదశలో షష్టాధిపతితో కలిసినటువంటి కేతుభుక్తిలో శని కర్కాటక ముందు సంచరించేటట్టయితే మహత్తరమైనటువంటి భయం కలగజేయను. ఆ కేతుభుక్తిలో సేవకాజన విరోధము, భయము, కొద్దిగా ప్రయాణ ప్రయాణాలు, స్థాననాశము, మహత్తరమైనటువంటి భయము, శత్రు భయము, ఆదాయాన్ని మించి ఖర్చులు, ధైర్యం శౌర్యం లేకుండాట, కొద్దిగా యాక్సిడెంట్లు జరుగుట, మూత్ర మూత్రకృషి రోగములు కూడా అనుభవించును. అట్లనే ఆ గురువుకు షష్టాధిపత్యం ఉన్న యెడల అష్టమాధిపతి భుక్తిలో ఈ ఫలములు కూడా చెప్పవలను. గురుదశ జరుగునప్పుడు శుక్రభుక్తి కాలంలో, గురుదశ అంటే క్షేమత్తరాధిపతి గురుదశ, నాలుగో దశగా గురుదశ వచ్చినప్పుడు గురుదశ జరుగునప్పుడు శుక్రభుక్తి కాలంలో అష్టమందు శని సంచరించు కాలం మాత్ర భయము కలుగును. ఈ శుక్రుడు రాహుతో కలిసి చంద్రలగ్నాత్తు లగ్నాత్తు అష్టమందున్న కొద్దిగా భార్య కొద్ది వలన కొద్ది సమస్యలు, కొద్దిగా సంభవించడానికి అవకాశం ఉన్నాయి. అంటే ఇతరులతో సంబంధాలు పెట్టుకోవడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. మనోదుఖము, భూమి ధనానికి నష్టము, అనుకోని కార్యవిఘ్నములు, లాభ నష్టములు కలుగును. ఈ శుక్రుడు శరీరానికి అస్వస్థత, అనేక కార్యములు చింతించట, అవమానం కూడా కలగజేయను. ఈ శుక్రునికి స్వరాశి సొంత అంశక స్థితి కలిగినడల ఉత్తరోత్తర ఒక్కొక్కప్పుడు సుఖం కూడా కలుగును, మనోధైర్యం కూడా కలుగును. శుభ అశుభ సమ్మిశ్ర ఫలితాలను చూస్తారు. చతుర్థాధిపతి అయినటువంటి గురుదశలో లాభాధిపతి భుక్తి కాలమందు సింహరాశిలో శని గోచారీత్యా సంచరించేటట్టయితే ఆ రవి లాభాధిపతి అయిన నలభై ఒకటో సంవత్సరం మందు మహత్తరమైనటువంటి సుఖం, గవర్నమెంట్ మూలకంగా యాంత్రికమైనటువంటి మిషన్ల వలన అర్ధలాభం కలుగును. పై ప్రస్తావించిన రవిభుక్తి కాలం విక్రయం, సాహస పనులు చేయుట, రాజసన్మానం, ధనలాభం, కీర్తి, ఇష్టాగోష్ఠి, జనుల నుండి మంచి అభిప్రాయం, రాజ్యాధిపతి దృష్టి కలిగి ఉన్న యెడల సువర్ణ లాభం, అన్నపాన వస్త్రలాభం, ఆభరణ లాభం, ధనికుల స్నేహితుల నుండి సర్వవిధ సహాయ సహకారములు లభించును. కానీ గురువు లగ్నాత్తు అష్టమందున్న సొంత కార్యములందు కాలయాపన, శరీర సౌఖ్యహీనత, ఒక్కొక్కప్పుడు సుఖం ఒక్కొక్కప్పుడు దుఃఖం కూడా కలుగును. గురుదశలో రాజ్యాధిపతి భుక్తి అందు గోచారశని సింహరాశిలో సంచరించేటప్పుడు మొదట్లో మనోవ్యాకులత, మాతృబంధు కష్టము, దుష్కర దుష్కర్మల ఎడల ఇష్టము, ఆదాయం మించి ఖర్చు చేయుట, అనాచారం, మనోకష్టం, సర్వకార్య విఘ్నం, దేహసౌఖ్యహీనత, బుద్ధిమాంద్యం కూడా కలుగును. తులాలగ్నమునకు ఈ రాజ్యాధిపతి చంద్రుడు మిథున నవాంశమందున్న గురునితో కలిసిన ఎడల ఇదే కాలమందు గురువు తులారాశిలో గోచారరీత్యా సంచరించే కాలం రెండో భాగం మహత్తరమైనటువంటి సుఖం, రాజసన్మానం, నూతన ప్రభుమూలకంగా అనేక కార్యలాభములు కలుగును. ప్రారంభించేటటువంటి అన్ని అన్ని వస్తు లాభములు కలుగును. ఈ చంద్రగురువులు మిథున నవాంశము, శని గోచారరీత్యా సింహ నవాంశము, గురు తులారాశి సంచారము జరగటం అనేటటువంటిది ముఖ్యం అన్నమాట. పై ప్రస్తావించిన భుక్తి అందు అంటే చతుర్థాధిపతి దశ భుక్తి అందు నష్టద్రవ్య లాభం అంటే మనకు రావనుకున్నటువంటి డబ్బులు కూడా వస్తాయి. ఐశ్వర్యము, శుభము, కీర్తి సంభవించును. ఈ చంద్రుడు సమరాశి త్రికోణమందు త్రికోణమందు వృషభ, కన్యా, మకరం ఆ రాశిలో ఉండేటట్టయితే రవి మా ఆ మాసాల్లో ఆ మాసాల్లో సూర్యుడు సంచరించేటట్టయితే బలవంతుడైన మిత్రజన లాభము, భూలాభము, సౌఖ్యము కలుగును. ఈ చంద్రునికి కుజుని యోగ దృష్టి కలిగిన యెడల దుష్ట జంతు మూలకంగా భయము కలుగును. అంటే యాక్సిడెంట్ జరగడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఈ భుక్తినాథుడైన ఈ భుక్తినాథుడైన చంద్రునికి భాగ్యాధిపతి యోగ దృష్టి కలిగిన యెడల మహత్తరమైనటువంటి పార్టీలు పార్టీలు అంటే జనం కలిసి కొద్దిగా హ్యాపీనెస్ అనుభవించటం, అభివృద్ధి కలగజేయను. పదకొండవ భావాధిపతి రవి యోగ దృష్టి చంద్రునికి కలిగిన యెడల ధనలాభం సిద్ధించును. క్షేమత్తార క్షేమత్తారాధిపతి గురుదశలో కుజభుక్తిలో శని తులారాశిలో సంచరించు కాలం మహత్తరమైనటువంటి సుఖము, ఆరోగ్యము, ఆయు ఆయుర్ధపు పుత్రలాభం, భూలాభం, బంధుజనుల సహాయం లభించును. పైన చెప్పిన కుజభుక్తి యందు పుత్రలాభం, కీర్తి, ప్రతాపం, మనోధైర్యం, ఉత్సాహం, రాజతుల్యమైన భోగములు కలుగును. కానీ భుక్తి చివరిలో దేహ అస్వస్థత, భయము, గాయం వలన కొద్దిగా జ్వరం, జ్వర తీవ్రత వలన కొద్దిగా ఆరోగ్యం కొద్దిగా తగ్గుద్ది. భార్యకు బంధువులకు కూడా కొద్దిగా అరిష్టాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ ఈ యొక్క చతుర్థాధిపతి గురుదశలో ఇంద్రాసన యోగం ముందు ఉండేటట్టయితే కుజుని భుక్తిలో రాజయోగం ప్రారంభించు ప్రారంభించు అన్ని పనులకు కూడా సాఫల్యత. ఇంద్రాసన యోగం అనేటటువంటిది రుద్రాసన యోగం అంటే మకర రాశికి ఏడో ఇంట్లో ఈ యొక్క గురువు గురువు ఉండేటట్టయితే మనం చెప్తాం అన్నమాట. ఈ కుజభుక్తిలో కుజుడు పాపాంశక అంశక స్థితి అయినడల ఇల్లు వదిలిపోవుట కూడా జరుగును. బంధుమిత్రులతో విరోధము, కోపము, భయము కూడా కలుగును. నాలుగో దశగా గురుదశ జరిగేటప్పుడు పదకొండవ ఇంట రాహు ఉండుట ఉండే ఉండుట, ఆ రాహుభుక్తి జరుగుట, శని గోచారంలో కనుక తులారాశిలో సంచరించేటట్టయితే మాత్రమైనటువంటి సౌఖ్యం. ఈ లాభరాహునకు గురుదృష్టి కలిగినడల రాజ్యానికి, సొంత గృహానికి రాజు గాని రాజతుల్యమైనటువంటి సౌఖ్యం కలుగును. రాహుభుక్తిలో భాగ్యాధిపతి భాగ్యవృద్ధి, ఉత్సాహము, భార్యాపుత్రాదుల నుండి సౌఖ్యము, యాత్ర వలన సత్ సత్కర్మలు చేయటం వలన కొద్దిగా సిద్ధి కలుగుట, కీర్తి వర్ధన కీర్తి వర్ధించుట, రాజతుల్యమైనటువంటి భోగమును అనుభవించును. కానీ ఈ రాహునికి అష్టమాధిపతి దృష్టి కలిగినడల శని తులలో సంచరించే కాలం మాత్రమైనటువంటి కష్టములు, దేహపీడ, భయము, ఉన్నతాధికారుల విరోధము, కలహం, ఇష్టబంధు నాశము, dasha sandhi చాలా కష్టకాలమును. ఇట్లా క్షేమతారాధిపతి గురుదశలో ఈ యొక్క దేవకార్యాలయం అనేటువంటి సంస్కృత గ్రంథంలో చెప్పినటువంటి ఫలితాలు అన్నమాట. మంగళమ్మ శుభం భూయాత్.